మిత్రులారా నమస్తే. తమ్ముడు మనోడైన ధర్మం ధర్మమే. కలకత్తాలో ఈ మధ్య జరిగినటువంటి ఒక మెడికో విద్యార్థిని రేప్ అండ్ మర్డర్ కేసు విషయంలో Rahul Gandhi లేటుగానైనా ఘాటుగానే స్పందించాడు. అక్కడ అధికార పీఠాల మీద ఉన్నటువంటి వాళ్ళు, బాధితురాలి పక్షాన ఉండాల్సినటువంటి వాళ్ళు దోషుల్ని, వాళ్ళ నేరాన్ని కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి చాలా ఘాటుగా తీవ్రంగానే ధ్వజమెత్తాడు నిన్న ట్వీట్ చేస్తూ. ఇది Mamata Banerjee కి Rahul Gandhi కి మధ్య ఉన్నటువంటి అగాధాన్ని మరింత పెంచుతుంది. అఫ్కోర్స్ వాళ్ళిద్దరి మధ్య ఒక రిఫ్ట్ ఉందనేటటువంటిది మనకు తెలుసు. దాని గురించి మాట్లాడదాం, అసలు ఏమిటి వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందనేది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఒక ఇన్నోసెంట్ మెడికో విద్యార్థిని మీద ఇంత దారుణంగా అక్కడ జరిగిందే, ఇలా జరిగినప్పుడు వాడు దోషి, ఆ దుర్మార్గుడు అస్మదీయుడా తస్మదీయుడా, ఈ తర్క వితర్కానికి పోకుండా ఇమీడియట్గా అక్కడ అధికారంలో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి చీఫ్ మినిస్టర్ Mamata Banerjee తో సహా అక్కడ నాయకులు, అధికారులు అందరూ కూడా స్పందించి ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కదా. అంటే దేశమంతా కూడా దావానలంలాగా విద్యార్థి లోకం, యువతీ యువకులు అందరూ కూడా నిరసన జ్వాలలై ఆకాశానికి లేస్తున్నారే. న్యాయం కావాలని, భద్రత కావాలని, ఆడపిల్లలకు స్వేచ్ఛ కావాలని, వాళ్ళు నిర్భయంగా తిరిగేటటువంటి ఒక రోజు కావాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా దేశమంతా కూడా ఈ రోజున నిరసన ఉద్యమాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. హైదరాబాదా, ఢిల్లీనా, హర్యానా, అక్కడ ఇక్కడ అని కాదు, సరే కలకత్తాలో సరే, బెంగాల్లో సరే, మనం చూసాం నిన్న మొన్నటి వరకు బంగ్లాదేశ్లో విద్యార్థి లోకం యొక్క ఆగ్రహం ఎలా ఉంటుందో, అది పొరుగు రాష్ట్రమైన బెంగాల్కి కూడా ఇప్పుడు వ్యాపించిందా అన్నట్టుగా ఉంది. ఏది ఏమైనప్పటికీ అక్కడ చాలా దారుణమైనటువంటి ఘటన జరిగింది. ఆ ఘటన విషయంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇమీడియట్గా రంగంలో తిరగాలి. కానీ లేటుగా స్పందించింది Mamata Banerjee. స్పందించడం కూడా బీజేపీ వారు, ఇటు సిపిఎం వారు, కాంగ్రెస్ వారు దీన్ని పొలిటిసైజ్ చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ కూర్చున్నటువంటి వ్యక్తి ఇప్పుడు తానే ఆందోళన చేస్తానని, తానే నిరసన ప్రదర్శనలకు అన్నిటికీ కూడా పిలుపునిచ్చానని, ఆదివారంలోగా సిబిఐ వారు దోషుల్ని పట్టించకపోతే, వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వకపోతే నేను నిద్రపోనని చెప్పి ఇప్పుడు ఆమె గర్జిస్తుంది. కానీ సింహం ఇంత లేటుగా గర్జిస్తే ఎలా చెప్పండి? ఆమె అండర్లోనే, Mamata Banerjee అండర్లోనే హోమ్ మినిస్ట్రీ ఉంది, ఆమె అండర్లోనే హెల్త్ మినిస్ట్రీ కూడా ఉంది.
ఆమె అండర్లో ఉన్న హెల్త్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఒక మెడికో విద్యార్థిని పట్ల జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి దారుణమైనటువంటి ఘటన ఇది. చూడండి, ఆమె లేటుగా స్పందించింది కదా. సరే, Rahul Gandhi కి మమతా దీదీకి మధ్య ఉన్నటువంటి రిఫ్ట్ గురించి మనం మాట్లాడతాం, రెండు ముక్కలు నేను తర్వాత మాట్లాడతా. అయితే దీని పట్ల ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయి అనడం కూడా సరైనది కాదు. ఏ చిన్నది దొరికినా వాళ్ళు రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మనం ఆ అవకాశాన్ని ఇవ్వకూడదు కదా. అవకాశం ఇచ్చారు మీరు. వెంటనే రంగంలోకి దిగి ఉండి తప్పనిసరిగా దోషులకు శిక్ష పడాలి, తీవ్రాతి తీవ్రమైనటువంటి శిక్ష పడాలి అని చెప్పి అక్కడే బైఠాయించి, మెడికల్ కాలేజ్ దగ్గరే బైఠాయించి Mamata Banerjee రంగంలోకి దిగి ఉంటే ఈరోజు సీన్ మరొక రకంగా ఉండేది. కానీ ఆమె చాలా లేట్ చేసింది. ఆమె పార్టీ ఎంపీలు కూడా 6.5 రోజుల తర్వాత స్పందించడం ప్రారంభించారు, నిరసన తెలియజేయడం ప్రారంభించారు, ప్రకటనలు ఇవ్వడం ప్రారంభించారు. సో ఇది దేశమంతా చూస్తూ ఉంది. అఫ్కోర్స్ Narendra Modi గారు కూడా ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తాను ఇచ్చినటువంటి ప్రసంగంలో చాలా ప్రముఖంగా స్త్రీల పట్ల, అమాయకులైనటువంటి ఆడపిల్లల పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, ఘోరాల పట్ల ఆయన చాలా తీవ్రంగానే స్పందించాడు. అఫ్కోర్స్ ఆయన కూడా రాజకీయ నాయకుడే. మణిపూర్లో ఆయన ప్రభుత్వమే ఉంది. అక్కడ స్త్రీలను వివస్త్రలను చేసి తరిమి తరిమి కొట్టి సామూహిక అత్యాచారం చేసి తగలబెట్టినటువంటి ఘటన పట్ల ఆయన నోరు మెదపలేదు. అలాగే మహిళా మల్లయోధుల పట్ల ఆయన వాళ్ళ పట్ల జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులకు వాళ్ళు పాపం రోడ్లెక్కి ఆందోళన చేస్తే ఆ విషయంలోనూ నోరు మెదపలేదు. ఒకానొక కీచకుడు వందల వేల మంది స్త్రీల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించాడని కేసులు బయటకు వస్తే ఆ కీచకుడు గురించి కర్ణాటకలో ఎన్నికల ప్రచారం చేయడానికి వచ్చాడు. సరే, ఇవన్నీ కూడా జరిగినప్పటికీ కూడా ఆయన ఎప్పుడూ నోరు మెదపలేదు. కానీ ఇగో ఈరోజు మాత్రం కలకత్తాలో మెడికో విద్యార్థిని పట్ల జరిగిన దాని గురించి మరి Narendra Modi గారు స్పందించారు. ఎప్పటికైనా ఎప్పుడు స్పందించినా, లేటుగా స్పందించినా, ఎంత లేటుగా స్పందించినా ఆ స్పందన కరెక్టే అయితే, సరైనదే అయితే తప్పనిసరిగా మనం సలాం చేయాల్సిందే, తప్పేం లేదు. అది రాజకీయం చేయడం కాదు, అది రాజకీయం చేస్తున్నారని మమతా దీది అనడం తప్పు, ఆమె అనడం తప్పు. సరే, ఇప్పుడు Rahul Gandhi Mamata Banerjee దగ్గరికి వద్దాం. ఏమిటి వీళ్ళిద్దరి మధ్య సయోధ్య ఉందా, సాన్నిహిత్యం ఉందా, మిత్రత్వం ఉందా, వైరం ఉందా? వైరమే ఉంది. మిత్రత్వం తక్కువ, శత్రుత్వం ఎక్కువ అనేటటువంటిది మనకి ఇప్పుడు కాదు, ఎన్నికల్లో వాళ్ళు మధ్య పొత్తు కుదరలేదు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లోనూ వాళ్ళు ఏమి కలిసి పోటీ చేయలేదు. సో మొన్న అంతకుముందు ఆమె అమరవీరుల సంస్మరణ ఉత్సవాన్ని జరిపినప్పుడు అందరినీ పిలిచింది. Rahul Gandhi ని పిలవలేదు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని పిలవలేదు. యూపీ నుంచి అఖిలేష్ యాదవ్ని మాత్రం అక్కడికి ఆ మహాసభకి పిలిచింది. అమరవీరుల స్మృతికి సంబంధించినటువంటి కార్యక్రమం అన్నమాట. సో దీన్ని బట్టి వీళ్ళిద్దరి మధ్య చాలా రిఫ్ట్ ఉందని. అంతెందుకు, అంతకు ముందే ఎప్పుడు ఇండియా బ్లాక్ ఏర్పడినప్పుడు దీనికి కన్వీనర్గా ఎవరుంటారు, ప్రధాని అభ్యర్థిగా ఎవరుండాలనేటటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు Mamata Banerjee మల్లికార్జున ఖర్గే పేరు చెప్పింది కానీ Rahul Gandhi పేరు చెప్పలేదు. సో అనేక అనేక ఉదాహరణలు మనం ఇవ్వచ్చు వాళ్ళిద్దరి మధ్య సయోధ్య లేదని చెప్పి. అందుకే Rahul Gandhi కూడా నిజంగా అంటే సమయం చిక్కింది కాబట్టి ఆయన ఈ సమయాన్ని కూడా వాడుకున్నాడు. Mamata Banerjee పేరు ఎత్తకపోయినా సరే అక్కడ దోషుల్ని కాపాడేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, బాధితుల్ని కాపాడేటటువంటి ప్రయత్నాలు అధికార పీఠాల మీద ఉన్నటువంటి వాళ్ళు చేయట్లేదని ఆయన విరుచుకుపడ్డాడంటే కారణం ఇదే. సరే, ఆమె రాజకీయాలు చేస్తున్నారు ఇదే అని చెప్పేసి. మొత్తానికి ఏమైనా మిత్రులారా, ధర్మం దగ్గరికి వచ్చేసరికి, న్యాయం దగ్గరికి వచ్చేసరికి రాజకీయాలు కూడదు. అస్మదీయుడా తస్మదీయుడా అనే తర్క వితర్కాలకు పోకూడదు. ధర్మం ధర్మమే, న్యాయం న్యాయమే. కాబట్టి రాజకీయ నాయకులు ఈ విషయంలో ఇప్పటికైనా ఘటన జరిగినప్పుడు ఇమీడియట్గా స్పందించండి రా నాయన. ఇదే ప్రతిసారి కూడా, ప్రతిసారి ప్రతి పౌరుడు కూడా చేసేటటువంటి డిమాండ్. వాడు నా పార్టీ వాడా నీ పార్టీ వాడా అని కాదు, ప్రధానమంత్రా ముఖ్యమంత్రా ఎవరు అనేటటువంటి విషయం కాదు, ఎవరైనా సరే ధర్మం విషయంలో ఒకే రకంగా స్పందించాలి. అది ఈ ఘటన మనకు చెప్తున్నటువంటి విషయం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.